వికారాబాద్ జిల్లా పరిగి మండలం కాలాపూర్ గ్రామ సమీపాన ఉన్న శ్రీ లొంక ఆంజనేయ స్వామి ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రంగా పిలువబడుతుంది. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా జేఏసీ అధ్యక్షులు ముకుంద నాగేశ్వర్ మాట్లాడుతూ ఆలయ చరిత్ర గురించి వివరించారు.
ఆంజనేయం లొంక ఆంజనేయ స్వామి దేవాలయము పరిగికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. పరిగి మండలం, పరిగి నియోజకవర్గం, వికారాబాద్ జిల్లా. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే దేవాలయం చాలా పురాతనమైనది. దేవాలయం పరిధిలో గుండం ఉంటుంది. 365 రోజులు ఈ గుండంలో నీళ్లతో కలకల్లాడుతుంది. ఈ గుండంలో స్నానం ఆచరించి ఇక్కడ తాగే నీళ్లు ఉంటాయి. సంవత్సరం పొడవునా తాగడానికి శుద్ధమైన నీరు దొరుకుతుంది. ఈ నీటిని ఇక్కడ నుంచి భక్తులు వాళ్ళ ఊర్లకి తీసుకెళ్లి పొలాల్లో చల్లుకోవడం వల్ల పంటలు బాగా పండుతాయి అన్న నానుడి కూడా ఉంది. ఈ లొంక ఆంజనేయ స్వామి, సప్తముఖ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో నవగ్రహాలు, శివాలయము కూడా ఉన్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించుకున్న భక్తులు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి నానుడి ఉంది. 10 సంవత్సరాల క్రితము ప్రతి మంగళవారము లొంక ఆంజనేయ స్వామి ఆలయంలో మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమము నిర్వహిస్తారు. ఈ అన్నదాన కార్యక్రమము దాదాపుగా 10 సంవత్సరాలుగా కొనసాగుతుంది. అన్నదాన కార్యక్రమంలో భక్తులు ప్రతి మంగళవారము ముందుగానే బుక్ చేసుకొని ఇక్కడ అన్నదానాన్ని నిర్వహిస్తారు. వందల మంది భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా ప్రతి శనివారము, ప్రతి మంగళవారము, అమావాస్య, పౌర్ణమి రోజుల్లో అత్యధికంగా వస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామిని దర్శించుకొని వాళ్ళ సాధక బాధలను వివరించుకొని ఆరోగ్యంగా గుండంలో స్నానం చేసుకొని ఆరోగ్యంగా తిరిగి వెళ్తారు. కాబట్టి ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కూడా కృషి చేయాలని కోరుతున్నాం.